Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. Department of Pension and Pension Welfare Department దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలలో కేంద్ర ప్రభుత్వ రంగంలో, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న వివిధ రకాలైన పెన్షన్ అసోసియేషన్లకి సబ్ ఒక Standing Committee of Voluntary Agencies under Pension and Pension Welfare Department, స్కోవా అంటారు. Standing Committee of Voluntary Organisations under Department of Pension and Pension Welfare పేరుతో ఒక కమిటీని ఏర్పాటు చేస్తుంది దేశవ్యాప్తంగా. ఇందులో వివిధ రంగాలకు సంబంధించిన పెన్షన్ అసోసియేషన్లని ఇన్వాల్వ్ చేస్తారు. ఇందులో ఐదుగురు పర్మనెంట్ సభ్యులు ఉంటారు. అంటే అసోసి పెన్షన్ అసోసియేషన్లను రిప్రజెంట్ చేస్తూ పది మంది, పది అసోసియేషన్లు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి రొటేట్ అవుతుంటాయి. అంటే వేరే వేరే రకాల రంగాలకు సంబంధించిన పెన్షనర్ సంఘాలకి ఇందులో అవకాశం కల్పించడం కోసం ఓ పది మంది రొటేట్ అవుతుంటారు. ఐదుగురు పర్మనెంట్ సభ్యులు ఉంటారు. కనీసం సంవత్సరానికి ఒక మీటింగ్ అన్నా జరపాల్సిందే అనేది రూలు దాంట్లో. ఆ సమావేశానికి కేంద్ర పెన్షన్ అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ప్రస్తుతం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారి ఆఫీసులో పనిచేసే జితేంద్ర సింగ్ గారు పెన్షన్ డిపార్ట్మెంట్ను చూస్తారు. వారు ఆ మీటింగ్కి అధ్యక్షత వహిస్తారు. ఇందులో నోడల్ మినిస్ట్రీస్ అంటే ఆయా ఒక ఐటెం మనం ఇచ్చే హక్కు ఉంటుంది ఈ మెంబర్లకి. అంటే ఒక ఐటెం అంటే మనకు మన పెన్షన్ అంశాలకు సంబంధించిన ఐట్ పెండింగ్ ఐటమ్స్ లేకపోతే ప్రాబ్లమ్స్ ఏదన్నా ఇచ్చే అవకాశం ఉంటుంది ఇందులో. ఈ మీటింగ్ జరిగేటప్పుడు వివిధ మంత్రిత్వ శాఖల నుంచి కేబినెట్ కార్యదర్శులు లేదా ఉప కార్యదర్శులు దీనికి హాజరవుతారు. అఫీషియల్ మినిట్స్ రిలీజ్ చేస్తారు. ఇందులో పెన్షన్ అసోసియేషన్ తను ఇచ్చిన ఐటెంకి సంబంధించి సాటిస్ఫై అయితేనే ఐటెం క్లోజ్ చేస్తారు, లేదా ఐటెం అలా పెండింగ్ ఉంటుంది. ఎప్పటికీ దానికి సంబంధించి మనకు కరెస్పాండెన్స్ తెలుస్తూ ఉంటుంది.
ఈ Standing Committee of Voluntary Agencies under Pension and Pension Welfare Department లక్ష్యం ఏంటి, ఎందుకు ఏర్పాటు చేశారు ఇది అంటే, నిజానికి ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినప్పుడు దీని లక్ష్యం ఏంటి? పెన్షన్ డిపార్ట్మెంటు వివిధ రకాలైన ఉత్తర్వులను లేకపోతే సాంకేతిక మార్పులను అమలు చేస్తూ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు సంపన్న పేరుతో కేంద్ర ప్రభుత్వం అందరూ పెన్షనర్లకి, బ్యాంకులకి కాకుండా తనే పేమెంట్ చేసి మొత్తం మన బ్యాంక్ పెన్షన్ అకౌంట్ మనం ఓపెన్ చేసుకుంటే అందులో మొత్తం మన డీటెయిల్స్ అన్నీ, ఎప్పుడు రిటైర్ అయ్యాం, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఎంత, ఫ్యామిలీ డీటెయిల్స్ ఎంత, నెల నెల మనకు పెన్షన్ ఎంత వస్తుంది, అందులో ఇన్కమ్ ట్యాక్స్ ఎంత రికవర్ అవుతుంది అనే అన్ని డీటెయిల్స్ అందులో పెట్టే విధంగా ఒక ఆన్లైన్ పోర్టల్ని సమర్పించారు. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లు ఎలా ఇవ్వాలని చెప్తున్నారు, ఆయుష్మాన్ భారత్లో చెప్తున్నారు. ఇట్లా రకరకాలైన స్కీములు పెన్షనర్లకి అమలు చేసేవి ఈ పెన్షన్ అసోసియేషన్ల ద్వారా అవేర్నెస్ పెన్షనర్లకు కల్పిస్తూ వాళ్ళు ప్రాక్టికల్గా ఎదుర్కొంటున్న డిఫికల్టీస్ ఏమన్నా ఉంటే పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ ద్వారా తగిన ఉత్తర్వులు ఇప్పించటానికి, పెన్షనర్ల సమస్యలు పరిష్కరించడానికి, కొత్త కొత్త సాంకేతిక మార్పులు ఏమన్నా తేవటానికి ఇది ఉపయోగపడుతుంది అన్న లక్ష్యంతో ఇది ఏర్పాటు చేశారు. పెన్షన్ అసోసియేషన్లు డైరెక్ట్గా పెన్షనర్లతో లింక్ కలిగి ఉంటారు కాబట్టి, వాళ్ళ సమస్యల కోసమే ఈ అసోసియేషన్లు ఏర్పడినాయి కాబట్టి, ఈ పెన్షన్ అసోసియేషన్ల ద్వారా తమ కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేయాలనుకున్నప్పుడు సాంకేతికంగా కింది స్థాయిలో ఎదురవుతున్న ఇబ్బందులేంటి, ఆ ఇబ్బందుల పరిష్కారానికి ఏం చేయాలి అన్నది ప్రభుత్వ లక్ష్యాలని కిందకి పెన్షనర్ల దగ్గరికి తీసుకెళ్ళడానికి ఉపయోగించడానికి ఈ సంస్థని ఏర్పాటు చేశారు. పాలసీల మీద ఫీడ్బ్యాక్, పాలసీలలో ఉన్న లోపాలు, ఉత్తర్వులు ఇస్తే ఉత్తర్వులలో ఏ అంశం కవర్ కాలేదు, ఏ అంశం కవర్ అయింది అన్న అంశాలు, ఇలాంటి అనేక రకాలైన ఇష్యూలు ఇందులో చేస్తారు. లేటెస్ట్ మీటింగు పది మూడు రెండు వేల ఇరవై ఐదులో, మార్చి రెండు వేల ఇరవై ఐదులో జరిగింది. ఇందులో C G H S, central government health scheme కింద మనకి వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేస్తుంటారు. చాలా డిమాండ్లు ఉన్నాయి వెల్నెస్ సెంటర్లు మనకు ఓపెన్ చేయాలని, ఇటువంటివన్నీ. ఈ అంశాల మీద ఒక ఐటమ్ ఇచ్చారు. సంపన్న మీద ఒక ఐటమ్ ఇచ్చారు. కమ్యూటేషన్ పన్నెండేళ్లకే ఇవ్వాలి కదా, మీరు పదిహేనేళ్లని ఎట్లా పెట్టారు అని ఒక ఐటమ్ అడిగారు. దానికి Department of Personnel and Training వాళ్ళు రిప్లై ఇస్తూ నెక్స్ట్ ఎయిత్ పే కమిషన్లో ఇది one of the terms of reference పెడతాము, ఎయిత్ పే కమిషన్ రికమెండేషన్ల ప్రకారం నిర్ణయం జరుగుతుంది అని వాళ్ళు రిప్లై ఇచ్చారు.
ఇట్లా అనేక రకాలైన అంశ సమస్యలు ఇందులో మనం ఐటమ్గా మన ప్రాబ్లంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. దానికి సంబంధిత కేబినెట్ కార్యదర్శి హాజరై సమాధానం చెప్తారు. ఇందులో డిఓటి ప్రతినిధి, సెంట్రల్ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ నుంచి, డిఫెన్స్ అకౌంట్స్ నుంచి, railway, department of expenditure, ministry of health and family welfare, తర్వాత డిఓపిటి వాళ్ళు, డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ వాళ్ళు, ఇట్లా రకరకాలైన డిపార్ట్మెంట్లకు సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ ప్రతినిధులు కూడా అందులో హాజరై మినిస్టర్ గారు అక్కడ ఉంటారు కాబట్టి ఇచ్చిన ఐటెంకి ప్రాపర్గా సమాధానాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈసారి ఈ అవకాశం బిఎస్ఎన్ఎల్లోని పెన్షన్ అసోసియేషన్కి కూడా అవకాశం వచ్చింది. ఏఐబిఎస్ఎన్ఎల్ పెన్షన్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏదైతే ఉందో, పీడబ్ల్యూఏ అని పిలుస్తున్నాం మనం, వాళ్ళకి రెండేళ్ల కాల పరిమితితో నిన్న ఉత్తర్వులు జారీ అయినాయి. ఈ అసోసియేషన్ ఈ రెండేళ్లలో ఒకటో రెండో మీటింగ్లు జరుగుతాయి. కన్సర్న్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీలకి మనం వెళ్ళి కలిసే అవకాశం ఉంటుంది. ఒక కీలకమైన అంశాన్ని ప్రస్తుత department of pension and pension welfare డిపే department cabinet కార్యదర్శి శ్రీనివాస్ గారు మన తెలుగువారు, వారికి అవగాహన ఉంది ఈ సమస్యల పట్ల. ఒక సీరియస్ అంశాన్ని నెక్స్ట్ మీటింగ్లో టేకప్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఏంటంటే పెన్షన్ రివిజన్ అంశంలో పెన్షన్ రివిజన్ అంశంలో కోర్టుకి డిఓటి సమర్పించినప్పుడు థర్టీ సెవెన్ ఏలో కంబైన్డ్ సర్వీస్ మీద పెన్షన్ ఇవ్వాలని ఉంది తప్ప పెన్షన్ రివిజన్ చేయాలని ఎక్కడా లేదు. కాబట్టి వీళ్ళకెందుకు పెన్షన్ రివిజన్ చేయాలి అని ఒక పాయింట్ అంటూ, ఏ పే కమిషను కూడా వీళ్ళకి పెన్షన్ రివిజన్ చెయ్యండి అని రికమెండ్ చేయలేదు అన్న అంశాన్ని కోర్టులో ప్రస్తావించారు. ఈ పాయింట్ ఎందుకు వచ్చింది అని అంటే C C S pension rules nineteen seventy టూలో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు కానీ బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లకు కానీ పెన్షన్ రివిజన్ అంశం లేదు. మరి వాళ్ళకి ఎందుకు పెన్షన్ రివిజన్ చేస్తారు అంటే పే కమిషన్ అపాయింట్ చేసేటప్పుడు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షన్ రివిజన్ అంశం యాడ్ అయి ఉంటుంది. ఆ రికమెండేషన్ల ఆధారంగా ప్రభుత్వాలు దీన్ని అమలు చేస్తాయి.
మనకు సంబంధించి బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లకు సంబంధించిన ఒక కీలకమైన అంశం ఏం జరిగింది అని అంటే, ఏడో వేతన సంఘం ఏర్పాటైనప్పుడు పెన్షన్ అసోసియేషన్లు బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల పెన్షన్ రివిజన్ ఇష్యూని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయండి అని లెటర్లు ఇచ్చారు. అయితే ఏడో వేతన సంఘం ఈ అంశాన్ని టేకప్ చేయటానికి తిరస్కరిస్తూ ప్రభుత్వ రంగ సంస్థలు అయిన దృష్ట్యా మీ కేసు మేమెట్లా టేకప్ చేస్తాము అని అన్నారు. సరే, మూడో వేతన సంఘం ఉంది కదా, డిపిఈ ఏర్పాటు చేసింది, డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్, వాళ్ళకి వాళ్ళ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయించుకునే ప్రయత్నం చేద్దామని ఎన్సీఓఏ ద్వారా వాళ్ళకి లెటర్ ఇచ్చారు. పెన్షన్ మాకేం సంబంధం, కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థలకి పెన్షన్తో ఏం సంబంధం, అది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న పెన్షన్ ఎలా ఉంటుంది, ఆయా ప్రభుత్వ రంగ సంస్థలు తీసుకుంటే కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి ఎవరికీ లేదు కదా. ఒక బిఎస్ఎన్ఎల్కి ఒకవేళ ఇటువంటి రూల్ ఉన్నా మీరు ఇదివరకే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏ ఆర్డర్ ఇస్తే ఆర్డరే అమలు చేసుకుంటున్నారు కదా, కాబట్టి ఈ అంశాన్ని నేను టేకప్ చేయను అని చెప్పి department of public enterprises reject చేసి, కోర్టులో డిఓటీ ఏం చెప్పింది, పే కమిషన్ రికమెండేషన్ లేదు అని చెప్పింది. వీళ్ళకి చేయటానికి పే కమిషన్ రికమెండేషన్ లేదు కదా అనింది. పే కమిషన్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో లేకుండా రికమెండేషన్ ఎట్లా వస్తుంది? కాబట్టి పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల ఇష్యూ ఏ వేతన సంఘం ఎనిమిదోది కానీ ఫోర్త్ పే కమిషన్ కానీ ఎవరో ఒకరు వాళ్ళు డిసైడ్ చేస్తారా వీళ్ళు డిసైడ్ చేస్తారా అనే అంశం మీద రికమెండేషన్లకి యాడ్ చేయించాల్సిన బాధ్యత తీసుకుంటే కన్సర్న్డ్ మినిస్ట్రీస్ అందరూ అదే మీటింగ్లో ఉంటారు కాబట్టి పర్మనెంట్గా ఈ అంశ ఈ అంశానికి ఒక సొల్యూషన్ దొరికే అవకాశం ఉంటుంది అనేది నా ఉద్దేశం. కాబట్టి నేను అసోసియేషన్ లీడర్లు వాళ్ళు చూస్తుంటారు మన వీడియోలు, కాబట్టి వాళ్ళకి ఆ విజ్ఞప్తి అయితే చేస్తున్నాను. ధన్యవాదాలు.